ప్రభుత్వము ఈ పోస్టులని ఇచ్చి 45 రోజుల్లో కంప్లీట్ చేయడం అనేది ఏ విధంగా సాధ్యమని నేను అడుగుతా ఉన్నా. మీకు మాత్రము 45 రోజులు కాదు, 4 నెలల ముందుగానే ఒక ప్రణాళిక ప్రకారం ఎలక్షన్లకు వెళ్తారు. కనీసం మా భవిష్యత్తు కోసం, మా ప్రణాళిక కోసం 45 రోజుల్లో 4 సబ్జెక్టులన్నా కంప్లీట్ అవుతాయా? స్కూల్లో మీరు తీసుకొచ్చిన విధానము సెమిస్టర్ విధానము. ప్రతి క్లాసుకి కూడా ఒక సబ్జెక్టు 2 సెమిస్టర్లు 2 బుక్కులు అవుతాయి. అలాంటి బుక్కులు ఒక క్లాస్కే 10 బుక్కులు అవుతాయి. 10 బుక్కులు అంటే 10th class intermediate వరకు కూడా స్కూల్ అసిస్టెంట్కి చదవాలి. ఇలాంటి విషయంలో ఈ సబ్జెక్టు మాత్రం చాలా ఎక్కువగా ఉంది, కానీ సమయం మాత్రం 45 రోజులు. 45 రోజులకి కనీసం మీరు నారాయణ విద్యా సంస్థలు, చైతన్య సంస్థల్లో చదివే విద్యార్థులు కూడా ఒక్కసారైనా కూడా చదివితే వాళ్ళ కాళ్ళ కింద దూరుతాం. మీరు ఇచ్చిన సమయము జూన్ కంతా ఫిలప్ చేస్తామంటున్నారు. జూన్ కంతా ఫిలప్ చేస్తే ఎవరు బాగుపడతారో తెలుసా? నారాయణ స్కూల్లో పనిచేసే వాళ్ళు, చైతన్య స్కూల్లో వాళ్ళు పనిచేసే వాళ్ళకి మాత్రం లబ్ధి పొందడానికి ఈ నోటిఫికేషన్ ఇచ్చినట్టు ఉంది. ఎందుకంటే కాలేజీలు స్టార్ట్ అయిపోతే మరీ నిరుద్యోగులు వాళ్ళకి దొరకరు కాబట్టి టీచర్స్ వాళ్ళ కోసం మీరు నోటిఫికేషన్ అనేది ప్రకటించినట్టుగా ఈ విధంగా తెలుస్తుంది. ఎందుకంటే ఒక టెట్ కోసం మీరు 3 నెలల సమయం ఇచ్చారు. అలాంటిది డిఎస్సి కోసం కనీసం 4 నెలలన్నా సమయం ఇవ్వకపోతే ఎవరన్నా కానీ అందరూ దాని మీద టెట్ అయిపోయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ చెప్పేసి ఈరోజు ఇస్తామన్న నోటిఫికేషన్ని దాదాపు 4 నెలల కాలయాపన చేశారు మీరు. అలాంటిది ఈరోజు మీ అవసరం కోసం, మీ నారాయణ సంస్థల కోసం మీరు 45 రోజుల్లో కంప్లీట్ చేస్తాం, జూన్ కంతా టీచర్ని ఫిలప్ చేస్తామని చెప్తున్నారు. ఏ విధంగా మేము సబ్జెక్ట్ని క్లియర్ చేయాలి? కాబట్టి అదేవిధంగా ఎస్సీను, ఎస్టీకి, బీసీకి కోచింగ్ సెంటర్లని మీరు ఇచ్చారు. కనీసం వాళ్ళకి 3 మంత్స్ అయినా కోచింగ్కి ఎవరికైనా ఇస్తే ఏదైనా వాళ్ళు చదువుకున్న దానికి మీరు పెట్టిన డబ్బుకు కూడా విలువ ఉంటుంది. అలాంటి 10 రోజుల్లో కంప్లీట్ చేసి ఉన్న నిధులను కూడా మీరు దుర్వినియోగం పరుస్తున్నారు. ఆ నిధులు ఈ ప్రజల పక్షాన మేము అడుగుతున్నాం. ఈ ప్రజల డబ్బులను మీరు ఇంతగా వేస్ట్ చేస్తున్నారు. ఎలక్షన్లో సగం డబ్బు వేస్ట్ చేస్తారు. అలాంటిది మాకొచ్చిన మా అవకాశాలని, మా సొమ్మును కూడా మీరు దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి మాకు తగిన సమయం ఇవ్వాలి. ఏజ్ కూడా పోయిన వాళ్ళకి ఏజ్ కూడా పెంచాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఆన్లైన్ పేపర్స్ ఒక్కో రోజు ఒక్కో పేపర్, అంటే ఒక రోజుకి 2 సెషన్ల తరపున 2 పేపర్లు వస్తున్నాయి. అంటే ఒకరికి ఈజీగా వస్తుంది, ఒకరికి కష్టంగా వస్తుంది. అలాంటప్పుడు నార్మలైజేషన్ చేస్తున్నామంటున్నారు. నార్మలైజేషన్ చేస్తే టెట్లో 150 మార్కులకి 151 కూడా వచ్చిన సందర్భాలు చూసాం మేము. కాబట్టి ఆ నార్మలైజేషన్ విధానం అనేది రద్దు చేయాలా, ఒకే డిస్టిక్ ఒకే పేపర్ పెట్టాలా అని మా డిమాండ్ చేస్తూ సెలవు.